ఈరోజు పరోక్ష నింద, Backbiting అంటారు ఇంగ్లీష్లో. ఒక వ్యక్తి ఆ లేనప్పుడు అతని గురించి చెడుగా మరొకరితో మాట్లాడడం పరోక్ష నింద అంటారు. అంటే ఏ, బి, సి అని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అనుకుందాం. ఏ బితో సి తమ సమక్షంలో లేనప్పుడు అతని గురించి చెడుగా మాట్లాడడం, ఇది పరోక్ష నింద అంటే. అంటే ఏ బితో ఇలా అన్నాడు, ఆ సి చాలా అహంకారండి, తనే గొప్పవాడిని అనుకుంటూ ఉంటాడు, అతని ప్రవర్తన చూడండి ఎలా ఉంటుందో అని అన్నాడు అనుకోండి. దాని పర్యవసానము ఏంటో చూద్దాం. ఈ పరోక్ష నింద మానవుడు చేసే అన్ని తప్పిదాల కంటే అతి భయంకరమైనటువంటి పర్యవసానాలను కలిగిస్తుంది అన్నారు Meher Baba. ఎందుకంటే మిగిలిన అన్ని తప్పిదాల విషయంలో తాను తప్పు చేస్తున్నాను అని ఎంతో కొంత జ్ఞానం ఉండే ఆ తప్పు చేస్తాడు మానవుడు. కానీ పరోక్ష నింద విషయంలో తాను తప్పు చేస్తున్నాను అనే అనుమానం కూడా లేకుండా ఆ తప్పు చేయడం కొనసాగిస్తూ ఉంటాడు. ఆ కారణంగా ఎక్కువ ప్రమాదం ఉంది అన్నారు బాబా. ఉదాహరణకు ఒక హత్య చేసేవాడికి హత్య నేరము అని తెలుసు. అయితే ఒకడికి పది పర్సెంట్ తెలియచ్చు, ఒకడికి నైన్టీ పర్సెంట్ తెలియచ్చు. అలాగే త్రాగేవాడికి ఆ త్రాగుడు తప్పు అని తెలుసు. ఒకరిని అవమానం చేసేటప్పుడు ఇలా అవమానం చేయడం తప్పు అని తెలుసు. కానీ పరోక్ష నింద చేసే వాడికి తాను ఘోరమైన తప్పు చేస్తున్నాను అని తెలియదు. బాబా మాటల్లో పరోక్ష నింద వలన ఏర్పడినటువంటి సంస్కారములు ఎంత గాఢముగా ఉంటాయంటే అవి పూర్తిగా తొలగించి వేయడానికి కొన్ని లక్షల జన్మలు పట్టవచ్చును. ఉదాహరణకు ఒక హత్య చేస్తే తరువాతి జన్మలో ఆ వ్యక్తి హత్య గావింపబడతాడు. తద్వారా హత్య ద్వారా ఏర్పడిన సంస్కారములు తొలగిపోతాయి. కానీ పరోక్ష నింద ద్వారా ఏర్పడిన సంస్కారములు అంత తొందరగా తొలగిపోవు. ఉదాహరణ చెప్పుకుందాం. ఏ బితో సి గురించి సి లేనప్పుడు చెడుగా మాట్లాడాడు అనుకుందాం. అప్పుడు జరిగే పర్యవసానం ఏమిటంటే సి అనే వ్యక్తి యొక్క సంస్కారముల నిలవ నుండి కొన్ని సంస్కారములు ఈ నింద చేసినందుకు ఏ అనే వాడి బాస్కెట్ లో వచ్చి చేరిపోతాయి. బి విన్నాడు కాబట్టి అతని బ్యాగ్ లో కూడా ఈ ఈ సి నుంచి కొన్ని సంస్కారములు వచ్చి చేరిపోతాయి. సో సికి ఈ సంఘటనతో సంబంధం లేకపోయినా సరే వీరిద్దరి ట్రాన్సాక్షన్ వలన అతని సంస్కారములు తగ్గిపోతాయి. మనం ఏమనుకుంటామంటే చెడుగా మాట్లాడితే తప్పు అనుకుంటాం, కానీ వినడం కూడా తప్పే. అది కూడా ఆ తప్పులో భాగం పంచుకోవలసి వస్తుంది. ఎంత ప్రమాదమైనటువంటి ఈ ఘోరమైనటువంటి విపత్తు నుంచి ఎలా తప్పించుకోవడం, దీని నుంచి బయటపడడం ఎలా? బాబా అడిగారు, నీవు ప్రేమించిన వ్యక్తి, నీ భర్త, నీ బిడ్డ, నీ తల్లి, వాళ్ళ మీద పరోక్ష నింద చేస్తావా అని అడిగారు బాబా. చేయమే, ఎప్పుడు చేయం. నిజంగా వాళ్ళు తప్పు చేసినా దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే నీవు అందరినీ ప్రేమించగలిగితే అసలు పరోక్ష నిందకు అవకాశమే ఉండదు అన్నారు బాబా. అవతార్ మెహెర్ బాబాకి జై.